వెంకటాపురం అజ్జరం గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం అండి. నా పేరు కస్తూరి సత్యప్రసాద్. మా ఊరు సమిశ్రపురం, నా నియోజకవర్గం నిడదవోలు. నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నాను. ఈ రోజు నేను సంవత్సరం నుంచి కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క మన నియోజకవర్గ ప్రజలు అందరికీ కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఈ రోజు ముఖ్యంగా రెండు సమస్యల గురించి మీ అందరికీ వారితో మాట్లాడదామని వచ్చాను ఇక్కడికి. ఈ రోజున కౌలు రైతుల యొక్క సమస్యలు అంతా ఇంత కాదు, వాళ్ళు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. వాళ్ళ గురించి ఎవరో కూడా పైన ఎవరో కూడా పోరాడి రైతుల కష్టాలు తీర్చట్లేదు ఈ ప్రభుత్వాలు ఏవి కూడా. ఒక అవకాశం ఇవ్వండి నాకు. రైతులు, కౌలు రైతుల యొక్క కష్టాలు నేను పైన ఉన్న ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళతో కలిసి పనిచేస్తాను, లేదా పోరాడి కౌలు రైతుల యొక్క కష్టాలను తీరుస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు మనం కౌలు రైతులను కాపాడుకోకపోతే రేపు పొద్దున వ్యవసాయం చేసేటట్టు ఎవరు ఉండరు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, కౌలు రైతులు వెనకాల ఉంటానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే నా ఆడపడుచులందరికీ కూడా నేను మాటిస్తున్నా. ఇక్కడ ఉన్న నా ఆడపడుచులందరూ ఒక్కసారి నా మాట వినండమ్మా. మన నియోజకవర్గంలో ఒక పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న మద్యం షాపులు, ఇంకో పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న అధిక ధరలు, ఇంకో పక్కనేమో ఈ మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు, వీళ్ళందరి మధ్యన నా అక్కా చెల్లెళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. నా అక్కా చెల్లెళ్ళ కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం నేను మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత చిన్న చిన్న కుటీర పరిశ్రమలు స్థాపించి ఆల్రెడీ ఉన్న కుటీర పరిశ్రమలను అభివృద్ధి చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి రోజుకి కనీసం 1000 రూపాయలు మీ ఇంటి వద్ద నుంచే మీరు సంపాదించేలాగా చేస్తారని చెప్పి అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ఈ లిక్కర్ షాపులు, వైన్ షాపులు నేను తీయించలేను. ఎందుకంటే ప్రభుత్వాలే చెప్తున్నా ఈ రోజునే మేము క్వాలిటీ మద్యం ఇస్తాం, తక్కువ రేటుకి ఇస్తాం ఒకళ్ళు, ఒకళ్ళేమో మద్యం తీసేస్తానని చెప్పి రేట్లు పెంచి చీప్ లిక్కర్ అమ్ముతున్నాడు ఒకళ్ళు. ఈ రోజు ఎంతో మంది మద్యం వల్ల ప్రాణాలు పోతున్నాయి. నేను నాకు జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే నేను ఎమ్మెల్యేని. ఆ మద్యం జోలికి వెళ్తే ఆ షాపు తీయించే కెపాసిటీ నాకు లేదు. కానీ నా మహిళలందరూ కూడా, ఆడపడుచులందరూ నా వెనకాల ఉండండమ్మా. మీరందరూ కూడా ఇంటి వద్ద నుంచే మీ కాళ్ళ మీద మీరు నిలబడి 1000 రూపాయలు సంపాదించుకుని 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు సంపాదించేలాగా చేస్తాను నేను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. అలాగే ఈ రోజు మన నియోజకవర్గంలో మనకి పొరుగు వాళ్ళందరూ ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. వాళ్ళందరికీ మన మట్టి మీద ప్రేమ కాదు, మన ఇసుక మీద ప్రేమ. మీరు అందరూ ఒక్కసారి ఆలోచించాలి. మీరందరూ కూడా ఒకసారి ఆ విషయం గుర్తుపెట్టుకోండి అమ్మా. నా వెనకాల వందల మంది కార్యకర్తలు లేరు, అలాగే పెద్ద పెద్ద కులాలకు సంబంధించిన పార్టీలు లేవు. నేను ఒక్కడునే, నా బలం మీరే అని చెప్పి రోడ్డు మీద ఈరోజు ధైర్యంగా ఓటు అడగడానికి వచ్చాను మిమ్మల్ని అందరినీ. నా గుర్తు సింహం గుర్తు. ఒక్క ఓటు సింహం గుర్తు పైన మీ ఒక్క ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను మీ అందరినీ. నాకు ఈ రోజు మన నియోజకవర్గంలో మీరందరూ కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క మీ ఊర్లోనే చివరి డ్రైనేజీ సమస్య ఉంది, వెంకటాపురంలో రోడ్డు సమస్యలు ఉన్నాయి, ప్రతి ఊర్లోనే చాలా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీర్చాలంటే ఓన్లీ చెప్పడం, ఏదో హామీలు చేయకపోవడం కాకుండా నేను చిత్తశుద్ధితో పనిచేస్తాను. నేను అవినీతి చేయను, చేయనివ్వను. అభివృద్ధి అంటే ఊరి మధ్యలోనే కాదు, ఊరి చివరున్న పూరి గుడిసె కూడా అభివృద్ధి ఫలాలు అందాలంటే నాలాంటి ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఒక అవకాశం ఇవ్వండి. నా దగ్గర వందల కోట్లు బ్లాక్ మనీ లేదు, నిజాయితీ ఉంది, గుండె ధైర్యం ఉంది, మీ అందరి కోసం నిలబడే ధైర్యం ఉంది. నాకు ఒక అవకాశం ఉంది, మీ అందరికి అందుబాటులో ఉంటా. కౌలు రైతుల సమస్యల మీద నేను పోరాడి కౌలు రైతులకు అండగా ఉంటానని చెప్పేసి ఈ పరంగా నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి. పైన ఏ ప్రభుత్వం వచ్చినా, పైన జగన్ గారు వచ్చినా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, ఎవరు వచ్చినా వాళ్ళతో కలిసి పనిచేస్తా, లేకపోతే వాళ్ళతో పోరాడి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. నేను లోకలోని స్థానికుడిని, నాకు మన నియోజకవర్గం మీద బాధ్యత ఉంది, అవగాహన ఉంది. ఏ ఊర్లో ఏ సమస్య ఉంది, ఏ వర్గానికి ఏ సమస్య ఉంది, బీసీలకి ఏ సమస్యలు ఉన్నాయి, ఎస్సీలకి ఏ సమస్యలు ఉన్నాయని ప్రతి ఒక్క సమస్య మీద నేను అవగాహన తెచ్చుకున్నాను. మీ అందరి ఇంట్లోని పెద్ద కొడుకులా ఉంటారని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఈ ఒక్కసారి రాజకీయాల్ని, కులాలని, కుళ్ళు కులాలని, అలాగే మతాల్ని పక్కన పెట్టి అభివృద్ధికి నాలాంటి వాడికి ఒకసారి ఓటేసి గెలిపించండి. మార్పు తీసుకొద్దాం, మన నిడదవోలు నుంచి మొదలు పెడదాం. ఒక్కసారి అవకాశం ఉంది. జై వెంకటాపురం, జై అజ్జరం, జై నిడదవోలు. సింహం గుర్తుకే మీ ఓటు.